ఫిరంగిపురంRCMచర్చికి ఎస్సీ ఫాదర్ నియమించాలని ఆ ప్రాంత సంఘ పెద్దలు స్వర్ణ చిన్నప్ప, సాలే రాయప్ప డిమాండ్ చేశారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన ఈ చర్చి ఫాదర్ నియామకంలో మొదటి నుంచి ఎస్సీ సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతుందని ఆరోపించారు. గుంటూరు బిషప్ బంగ్లా వద్ద బిషప్ చిట్టాబత్తిని భాగ్యను కలిసేందుకు వచ్చిన ఫిరంగిపురం సంఘ పెద్దలు రాగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో వారు నిరసన ప్రదర్శన చేపట్టారు. వీరిని కలిసేందుకు బిషప్ నిరాకరించడంతో వారు వెనుతిరిగారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఫిరంగిపురం ఆర్సీఎం చర్చి పాలన వ్యవహారం కొంతమంది వ్యక్తుల చేతుల్లో ఉందని ధ్వజమెత్తారు. తమ డిమాండ్ను బిషప్ సానుకూలంగా స్పందించి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఫాదర్ను నియమించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు దాసరి సురేష్, చుక్క రాజుబాబు, కాకి రామారావు తదితరులు పాల్గొన్నారు.
గొల్లపాలెం గ్రామం, ఫిరంగిపురం మండలం గొల్లపాలెం గ్రామం, శాంతిపేట, విజ్ఞానపురం, గొల్లపాలెం నుంచి క్యాథలిక్ మా సంఘస్థులందరూ కూడా ఫిరంగిపురం విచారణ చాలా పెద్దది.
శాంతిపేట,
133 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ 133 సంవత్సరాల చరిత్రలో ఎస్సీ మాలన్ అనే వాళ్ళని ఆ చర్చికి పాదరలు రానియకుండా అనగదొక్కుతూ వీళ్ళు క్యాస్ట్ ఫీలింగ్లు చూసుకుంటూ వాళ్ళే ఇది చేస్తూ పండగలు చేసేది మేము, తేర్లు కట్టుకొని ఎంతో భయంకరంగా ఎంతో ఖర్చు పెట్టుకుని పండగలు చేసేది మేము. ఆ చర్చికి వచ్చి వీళ్ళు ఎంతో చర్చిని వాళ్ళు డెవలప్మెంట్ అని చెప్పి ఎంతో సందాలు వసూలు చేసి వాళ్ళు అంగీలు నింపుకోవటం తప్ప చిన్న క్యాస్టులు మాత్రం ఆ చర్చికి రానియట్లేదు. కానీ మా క్రైస్తువులందరూ ఫిరంగిపురం క్రైస్తువులు, మేము ఎస్సీలు, మాకు కూడా ఒకసారి అవకాశం ఇవ్వండి అని అడగటానికి తండ్రి గారికి వస్తే తండ్రి గారు మాకు పోలీస్ డిపార్ట్మెంట్ పంపించి మమ్మల్ని అడ్డుకొని మమ్మల్ని వాళ్ళు తాళాలు వేసుకొని మమ్మల్ని బయట నిలబెట్టిన ఘనత తండ్రి గారు చేశారు. ఇది న్యాయమా అన్యాయమా ఒకసారి ఆలోచించండి. ఆంధ్రప్రదేశ్లో ఫిరంగిపురం చర్చి అంటే అందరికీ తెలుసు. పెద్ద చర్చి, పెద్ద క్రిస్మస్ అంటే భయంకరమైన తిరణాల. అంత తిరణాలు కూడా అక్కడ క్రైస్తవుల్ని ఎందుకు అనగదొక్కుతున్నారో మాకైతే తెలియదు. మరి పోలీస్ డిపార్ట్మెంట్ని పంపించి మమ్మల్ని పక్కదావ పట్టించి మమ్మల్ని అనగదొక్కుతున్నారు. కాబట్టి మరి క్యాథలిక్లో ఉన్నటువంటి జిల్లా తండ్రి గారు అయినటువంటి చిన్నాబత్తిని భాగ్య గారు మాకు సరైన న్యాయం చేస్తారా చేయరా?
పురం మండలం విజ్ఞానపురం మాది. నా పేరు సాలరాయప్ప. మేము 35 సంవత్సరాలు మా ఫిరంగిపురంలో క్యాథలిక్ తరపున చర్చి కట్టి 35 సంవత్సరాల మించి కూడా 135 సంవత్సరాలు మించి కూడా వాళ్ళను మారుతున్నారు ఫాదర్స్. మా క్యాస్ట్లో ఎస్సీ మాల కావాలని మేము ఇప్పుడు గత మాకు ఇప్పుడు 25 సంవత్సరాల మించి అడుగుతా ఉన్నాం, ఇద్దుగద్దుకని సరిపెట్టుకుంటూ వచ్చారు. ఇప్పుడు బీసీలో బాలస్వామిని వేశారు. ఆయన 6 సంవత్సరాలు చేసి పక్క తప్పుకుంటున్నాడు. ఇప్పుడు దాకా కూడా మేము అడుగుేది మమ్మల్ని అంగీకరించలేదు, ఇదిగని సరిపెట్టుకుంటూ వస్తున్నారు. ఈసారి అయినా మా క్యాస్ట్లో మాలనేయమని కోరతానికి వచ్చాము. వచ్చాము తండ్రి గారిని కలవటానికి గుంటూరు వచ్చాము. గుంటూరు బిషప్ గారు కాడకు వచ్చి అడిగితే ఫాదర్స్ని ఇద్దరు ముగ్గురు బయటకు వచ్చారు, ఏదో మీటింగ్ జరుగుతుందని. ఒక అర్ధ గంట ఆగితే మేము అవకాశం ఇస్తామన్నారు. ఇప్పుడు 3 గంటలైంది. 3 గంటలైన తర్వాత పోలీస్ సిబ్బందిని పిలిపించారు. పోలీస్ సిబ్బందిని పిలిపించి మీరు బయటకు పోతారా పోరా, ఆయన అవకాశం ఇవ్వట్లేదు, మీకు ఎప్పుడో 4 గంటల టైం ఇస్తున్నారు, 4 గంటలకు వస్తాడు, అప్పుడైనా మాకు సంబంధం లేదు, ఆయన మిమ్మల్ని పిలవగలిగితే అప్పుడైనా మెలకుండా ఉంటాం, లేకపోతే లేదు, మీ ఇష్టం ఉంటే ఉండండి పోతే పోండి అని అన్నట్టుగా లెక్క లేకుండా మాట్లాడుతున్నారు. మేము తండ్రి గారిని మా క్యాస్ట్లో ఇస్తానన్నారు కాబట్టి ఆయన కూడా లోగడ వాగ్దానం చేసి ఉన్నాడు. ఆ మాట చెప్పుకోవడానికి మా క్యాథలిక్ తరఫున మేము 10,000 మంది ఫిరంగిపురంలో ఒక ఎస్సీ మాల్లోనే 5,000 మంది ఉన్నారు. ఈ 135 సంవత్సరాల్లో ఎప్పుడూ లేదు. ఈ